హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to A B J construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక నలభై లక్షల్లో మనం కట్టించినటువంటి east facing double bedroom house అయితే చూపించబోతున్నాను. ఇది మన యూట్యూబ్ కస్టమరు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడే పర్చేజ్ చేసుకోవడం జరిగిందనమాట. అంటే కింద బేస్మెంట్ లెవెల్లోనే ఈ house కొనేసుకోవడం జరిగింది. మీకు ఈ house మనం నలభై లక్షల్లో ఒక రెండు సెంటుల్లో ఎలా కట్టించాం అనేది మీకు డీటెయిల్గా చూపించబోతున్నాను. ఇది బయట ఫ్రంట్ ఎలివేషన్ నేను చూపిస్తున్నదంతాను. చాలా క్వాలిటీగా మరియు చాలా అందంగా అయితే మనం ఈ house దగ్గరుండి కట్టించడం అయితే జరిగిందనమాట. ఇది రెండు సెంటుల్లో ఉంటుంది ఫ్రెండ్స్. టూ సెంట్స్లో ఈ house సైట్ ఏరియా ఉంటుందన్నమాట. పొడవు వెడల్పులు వచ్చేసి మనకి ఇరవై రెండు అనేది అడ్డం అనేది వస్తుంది, నలభై అనేది లోతు అనేది వస్తుందన్నమాట. ట్వంటీ టూ ఇంటూ ఫార్టీ సైజులో కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. అదే మనం గజాల్లో చూసుకుంటే కనుక వంద గజాల వరకు వస్తుంది. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఇది సైట్ ఏరియా అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ గేట్ వచ్చేసి మనం జింక్ గేట్ అయితే స్లైడింగ్ గేటు వాడడం జరిగింది ఎదర మీకు చూపిస్తున్నది. బయట వచ్చేసి మొత్తం వ్యూ మీకు క్లియర్గా చూపించాను. అట్లానే ఒకసారి మనం లోపలికి వెళ్ళి మిగతా డీటెయిల్స్ అనేవి చూద్దాము. ఇక్కడ వచ్చేసి మెయిన్ డోర్ చూపిస్తున్నాను చూడండి మీకు. ఈ మెయిన్ డోర్ వచ్చేసి మొత్తం టేక్తో చేయించాము. చాలా క్వాలిటీగా ఈ మెయిన్ డోర్ అయితే మనం దగ్గరుండి చేయించడం జరిగింది. పైన వెంకటేశ్వర స్వామి ఆర్చ్ వచ్చేటట్లు ఈ మెయిన్ డోర్ టేక్తో చెక్కించడం జరిగిందనమాట. మీకు సౌత్ వైపు వచ్చేసి స్టెప్స్ ఇవ్వడం జరిగింది. స్టెప్స్ పక్కన మనం వాష్ ఏరియా లాగా ఒకటి ఇచ్చామన్నమాట. అంటే వాషింగ్ మిషన్ పాయింట్ ఈ స్టెప్స్ కింద ఇవ్వడం జరిగిందనమాట. ఇది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఎవరైనా house కొనాలనుకుంటున్న వారు, కట్టించుకోవాలనుకుంటున్న వారు నేను డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో కానీ డైరెక్ట్గా కానీ కాంటాక్ట్ అవ్వగలరు. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అనేది తెలుపగలరు ఫ్రెండ్స్. ఇక్కడ ఉత్తరం వైపు వచ్చేసి సెట్ బ్యాక్స్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ప్రొటెక్షన్ గ్రిల్స్ వస్తాయి అనమాట ఈ స్పేస్లో. ఇది ఒకటి పెండింగ్ ఉన్నది, ఇంకా మనం చేయించాల్సింది. ఎక్సెప్ట్ మొత్తం నైంటీ నైన్ పర్సెంట్ వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది అనమాట. ఒకసారి లోపలికి వెళ్ళి మిగతా డీటెయిల్స్ చూద్దాము. ఇది లివింగ్ హాల్ ఏరియా. ఇందులో వచ్చేసి మనం ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. పైన సీలింగ్ చూపిస్తున్నాం చూడండి, మొత్తం జిప్సమ్ షీట్స్తో చేయించిందనమాట. చాలా క్వాలిటీగా ఈ సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఇక్కడ చూపిస్తున్నవి వచ్చేసి మొత్తం వైట్ కలర్ మార్బుల్. బిల్డింగ్ మొత్తం ఇదే యూజ్ చే యూజ్ చేసామన్నమాట. కిచెన్ ఏరియా చూపిస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. మొత్తం కబోర్డ్స్ అవి కూడా చాలా క్వాలిటీగా అయితే మేము చేయించడం జరిగింది. ఇది kitchen inside view, open kitchen ఇవ్వడం జరిగింది.
ఈ house లొకేషన్ వచ్చేసి మనకి chirala టైలర్స్ కాలనీలో ఈ house లొకేషన్ అయితే వస్తుందన్నమాట. టైలర్స్ కాలనీ, chirala మండలం, బాపట్ల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ house లొకేషన్ అయితే ఉంటుందన్నమాట. కిచెన్ ఏరియా మొత్తం క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ స్టీల్ బాస్కెట్స్ అనమాట ఇవి చూపిస్తుంది నేను. ఇది మొత్తం కిచెన్ ఇన్సైడ్ వ్యూ ఫ్రెండ్స్. కన్స్ట్రక్షన్లో ఎక్కడ రాజీ పడకుండా అప్ టు డేట్ మనం ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ కస్టమర్తో డిస్కస్ చేస్తూనే ఈ house అనేది పూర్తిగా కట్టించడం జరిగిందనమాట. ఎంత క్వాలిటీ మెటీరియల్ వాడడం, ఎలా కట్టాము అనేది కూడా house ఓనరు ఎప్పుడూ మానిటర్ చేస్తూనే ఉన్నారు. ఇది లివింగ్ హాల్ ఫ్రెండ్స్ నేను చూపిస్తున్నది. ఈ లివింగ్ హాల్లో వచ్చేసి మనం ఒక టీవీ యూనిట్ ఇవ్వడం జరిగింది. అట్లానే ఒక రెండు డబుల్ రెండు బెడ్రూమ్స్ వస్తాయి అన్నమాట. ఇందులో వచ్చేసి మీకు ఫస్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తాను. ఈ చిల్డ్రన్ బెడ్రూము ఫస్ట్ మీకు ఇన్సైడ్ వ్యూ చూపిస్తున్నాను చూడండి. స్పేషియస్గానే రావడం జరిగింది బెడ్రూము, ఎక్కడ ఇరుగ్గా ఇరుకు అనేది లేదు. పైన సీలింగ్ కూడా జిప్సమ్ షీట్స్తో చాలా అందంగా అయితే మేము చేయించడం చేయించడం జరిగింది. ఇతర కబోర్డ్స్ అవి కూడా చూపిస్తున్నాం చూడండి. అట్లనే ఇందులో వచ్చేసి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అల్యూమినియం మెష్ డోర్స్ అయితే యూజ్ చేసింది ఇక్కడ, స్లైడింగ్ డోర్స్. ఒకసారి మీకు ఇందులో వచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూపిస్తాను. కంప్లీట్ మనకి site area and construction cost మొత్తం కలిపి ఫార్టీ ల్యాక్స్లో ఫినిష్ అయింది ఫ్రెండ్స్. ఈ house నలభై లక్షల్లో పూర్తయిందనమాట. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా వచ్చింది. మీకు మాస్టర్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను. ఇది సిబి చిల్డ్రన్ బెడ్రూము మొత్తం నేను చూపిస్తుంది అంతాను. పెయింటింగ్స్ కానీ చూడండి ఫ్రెండ్స్, మొత్తం మీకే అర్థమవుతుంది ఎంత క్వాలిటీగా ఈ house ఉన్నదనేది.
ఇది టీవీ యూనిట్ ఇక్కడ నేను చూపిస్తున్నది. టీవీ యూనిట్ పైన వచ్చేసి కొద్ది కబోర్డ్స్ లాగా ఇవ్వడం జరిగిందనమాట. ఉన్న స్పేస్ని అలా యూజ్ చేయడం జరిగింది. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను మీకు ఇందులో. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. పైన సీలింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. కబోర్డ్స్ ప్యాటర్న్ కూడా చాలా అందంగా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అట్లానే ఇందులో వచ్చేసి కబోర్డ్స్ అవి కూడా చూపిస్తాను. ఇందులో ఒక ఇక్కడైతే నేను చూపిస్తున్న దాంట్లో ఒక బీరువా పెట్టుకునే స్పేస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ ఈ ప్లేస్లో ఒక బీరువా పెట్టుకోవచ్చు ఈజీగా. అట్లనే ఈ పక్కన వచ్చేసి మనం అటాచ్డ్ బాత్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇందులో వచ్చేసి ఒక రెస్ట్ రూము, ఇది కూడా చూపిస్తాను మీకు. Please subscribe A B J construction vlogs. Compulsory ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది మొత్తం రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ అనమాట నేను చూపిస్తున్నది. house ఎలా ఉంది ఏంటనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్, టోటల్గా నేను చూపిస్తుంది అంతాను. ఒకసారి ఉత్తరం వైపు వచ్చిన స్పేస్ కూడా చూపిస్తాను బయట మీకు. మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఇది హాల్ వ్యూ అనమాట. క్వాలిటీలో అయితే ఎక్కడా రాజీ పడింది ఏం లేదు. మెటీరియల్స్లో కూడా మంచి మెటీరియల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్స్ house మొత్తమును. ఇది ఉత్తరం వైపు వస్తుందన్నమాట ఈ డోరు. ఇక్కడ సెక్యూరిటీ గ్రిల్స్ వచ్చేస్తాయి పై వరకు, స్లాబ్ ఏరియా వరకు. అట్లానే ఎంట్రన్స్లో వచ్చేసి గేట్ వస్తుందన్నమాట ఈ గ్యాప్లో నేను చూపిస్తున్న దాంట్లో. ఈ house మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ చేయగలరు. Thank you, thank you very much friends.